జాతీయ పురుషుడు ఎవరు అంటే శ్రీరాముడు అంటాం. జాతీయ దైవం ఎవరు అంటే శ్రీరాముడు అంటాం. అలాంటి శ్రీరాముడు సంప్రదాయాలకు అతీతంగా శైవులైనా, వైష్ణవులైనా, శాక్తేయులైనా ఎవరైనా సరే అభిమానించేది తన సొంత మనిషిగా చూసుకునేటటువంటి వాడు శ్రీరాముడు. అలాంటి శ్రీరాముడి యొక్క జన్మస్థానం అయినటువంటి Ayodhya లో ఇన్నాళ్ళు కూడా మరుగున పడిపోయి ఉన్నటువంటి మన స్థలంలో ఇప్పుడు గొప్ప భవ్యమైనటువంటి మందిరాన్ని నిర్మించడం, బాలరాముడికి ప్రాణప్రతిష్ఠ చేయడం, ఇలాంటి శుభ సందర్భంలో ఇదంతా కూడా భారతదేశంలో ఉండేటటువంటి హిందువులకే కాకుండా ఇతర మతస్థులు, ఇతర విశ్వాసాలు ఉన్నవాళ్ళు కూడా ఒక పండగలా జరుపుకుంటున్నటువంటి వాతావరణం ఇది. శ్రీరామ ఉత్సవ సమితి తరపున గత రెండేళ్లుగా కూడా ప్రతి ఏటా శోభాయాత్రలు ఇలాంటివి జరుపుతూ వచ్చాం. ఈసారి ఇరవై ఎనిమిదో తారీఖు ఆదివారం నాడు మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఆర్ట్స్ కాలేజీలో ఒక చందనోత్సవం లాంటిది, ఒక విజయోత్సవం లాంటిది, ఏ విధమైనటువంటి ఘర్షణలు ఏమీ లేకుండా సామరస్యంగా ఎంతో అద్భుతంగా పూర్తయినటువంటి ఈ కార్యక్రమానికి ఆనందంగా అందరూ కూడా హిందూ బంధువులందరూ పంచుకోవాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం జరపబడుతోంది. దీనికి ఆల్ ఇండియా లెవెల్లో ధర్మజాగరణ అధ్యక్షులైనటువంటి ఆలే శ్యామ్ కుమార్ గారు, అలాగే పరిపూర్ణానంద స్వామి వారు వారు ముఖ్య అతిథులుగా విచ్చేస్తారు. పాత్రికేయులందరినీ కూడా ఈ ఈవెంట్ని కవర్ చేయాల్సిందిగా కోరుతున్నాం.
అయితే ఈ ప్రతి సంవత్సరం కూడా శ్రీరామ ఉత్సవ సమితి తరపున భారీ బైక్ ర్యాలీ అనేది జరపబడుతుంది. ఈ సంవత్సరం మన Ayodhya లో బాలరాముని ప్రాణప్రతిష్ఠ జరిగింది. దాన్ని పురస్కరించి జనవరి ఇరవై ఎనిమిదో తారీఖు ఆదివారం భారీ హిందూ సంగమం పేరుతో ఒక హిందువుల్ని అందరినీ కలపడం కోసం ఈ కార్యక్రమాన్ని భారీ ఎత్తున ప్రణాళిక చేశాము. కాబట్టి హిందూ బంధువులు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్.
రాబోయే ఇరవై ఎనిమిదవ తేదీ ఆదివారం నాడు మధ్యాహ్నం రాజమండ్రి ఆర్ట్స్ కాలేజీలో జరుగుతున్నటువంటి భారీ హిందూ సంగమానికి రాజమండ్రి నగరము చుట్టుపక్కల గ్రామాల్లో ఉండేటువంటి హిందూ బంధువులంతా కూడా తిరిగి రావాలి, తరలి రావాలని కోరుతున్నాము. శ్రీరాముడిని భక్తితో పూజించేటటువంటి వాళ్ళు, శ్రీరాముడు ఈ దేశంలో పురుషోత్తముడని భావించే వాళ్ళు అందరూ హిందువులేనని మా భావం. కాబట్టి అలాగా శ్రీరాముని అభినందించేవాళ్ళు, శ్రీరాముని ఆరాధించేవాళ్ళు, శ్రీరాముని గౌరవించేవాళ్ళు అందరూ కూడా ఈ సభకు తరలి వచ్చి కార్యక్రమంలో పాల్గొని సంతోషాన్ని పంచుకోవాల్సిందిగా అందరినీ అభ్యర్థిస్తున్నాం.